మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news.
మన్యంధీరుడు చిత్రం విజయవంతం కావాలి. ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్. ఈ నెల 20న ప్రపంచవ్యాప్తంగా విడుదల. ఈ నెల 20వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతున్న మన్యంధీరుడు చిత్రం విజయవంతం కావాలని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఆకాంక్షించారు. అల్లూరి సీతారామరాజు జీవిత కథతో ఆర్వివి సత్యనారాయణ తెరకెక్కించిన మన్యంధీరుడు చిత్రం విడుదల నేపథ్యంలో నగరంలోని అల్లూరి సీతారామరాజు ఆడిటోరియంలో సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా పిల్లలు, యువత ఈ చిత్రాన్ని చూడాలని పిలుపునిచ్చారు. ఈ రోజుల్లో సినిమా తీయాలంటే ఒక సాహసమని, అటువంటిది ఆర్వివి సత్యనారాయణ హీరోగా, దర్శకుడిగా, గాయకుడిగా ఈ చిత్రంలో విభిన్న పాత్రలు పోషించారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు శక్తి యువత అభివృద్ధి సలహాదారు వి వంశీబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్న మా మీడియా సోదరులకు ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడే మనం ట్రైలర్ చూసాం, అద్భుతంగా ఉంది. రియల్గా కూడా సత్యనారాయణ గారు చాలా ఫీట్ చేశారన్న విషయం స్పష్టంగా కనపడతా ఉంది. ఈరోజు ఆ సినిమా 20వ తారీఖు రిలీజ్ అవబోతా ఉంది కాబట్టి నేనైతే ఒకటి చెప్తా, ఇది ఒక సాహసం అని చెప్పాలి. ఈ రోజుల్లో సినిమా తీయడమే కష్టం. అలాంటిది ఆయన ఒక హీరోగా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక సింగర్గా ఇన్ని పాత్రలు పోషిస్తూ ఇవాళ సినిమా చేశాడంటే ఆయన డేరికి మెచ్చుకోవాలి. అందరూ కూడా ఆదరించాలని, ప్రజలు ఈ సినిమాని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ తరం పిల్లలకు కూడా అల్లూరి సీతారామరాజు గారి గురించి తెలియాలి అనే ఒక కసితో, ఆయనకున్నటువంటి ప్యాషన్తో ఇవాళ ఈ సినిమా నిర్మించడం జరిగింది. కాబట్టి ట్రైలర్ చూసాం, చాలా బాగుంది, సినిమా కూడా చాలా బాగుంది అనే ఫీలింగ్ నాకు ఉంది. ఖచ్చితంగా అద్భుతమైన విజయాన్ని అందుకోవాలని, ఇలాంటి సినిమాలు భవిష్యత్తులో తీసే విధంగా ఎంకరేజ్మెంట్ కూడా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత అద్భుతమైనటువంటి ఈ సినిమాని ఆయనకి సహకరించిన ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో ఆయన ఇంకా సినిమాలు తీసే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని, ఈ సినిమా బాగా ఆడాలని, ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులు కూడా దీన్ని పబ్లిక్లో తీసుకెళ్ళాలి. అందరూ ప్రతి ఒక్కరు కూడా దీన్ని పబ్లిక్లో తీసుకెళ్ళి సినిమా బాగా ఆడే విధంగా ఆశీస్సులు ఇవ్వాలని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అద్భుతమైన సినిమా రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి సినిమాలు తీసే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు మా సత్యనారాయణ గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అడవికి వెళ్ళి ఆ బ్యాంబూ అన్నీ తెచ్చుకుని ఒక సంవత్సరం పాటు కష్టపడి తయారు చేసుకున్నాను నేను. అంటే క్రాఫ్ట్ వర్క్ కూడా చేతి పనులు నాకు వచ్చు. Because I'm from cultivation family. నాన్నగారు టీచర్గా పనిచేస్తూ కల్టివేషన్ కూడా చేసేవారు. And he himself is an actor also. దుర్యోధనుడు, రావణాసురుడు, కంసుడు ఇలాంటి సత్య హరిశ్చంద్ర నాటకాలు వేసేవారు నాన్నగారు. సో కొన్ని కొన్ని కళలు మరి తల్లిదండ్రుల ద్వారా వచ్చినాయని నేను భావిస్తూ ఈ సినిమా తీశానండి. ఈ సినిమా 20వ తారీఖున విడుదల కానున్నది. ముఖ్యంగా ఇందులో ఒక మంచి పాట, నమోస్తుతే భారతమాత సమస్త ప్రపంచ ప్రజ సన్నుత చరిత అనేటువంటి చక్కటి తెలుగుతో, సంస్కృత మిళితమైనటువంటి తెలుగుతో ఒక పాటను నేను పాడాను. అలాగే ఇంకొక పాట కూడా ఎవడికి చిక్కని నిప్పుల కణం అని సీతారామరాజు గారి గొప్పతనాన్ని వర్ణిస్తూ పాడినటువంటి పాటను కూడా పాడాను. ఆ పాటని ఒకటి తుంబల శివాజీ గారు, ఇంకోటి రెండోది ఈవి శాస్త్రి గారు పాడగా రచించగా నేను పాడాను. ఈ చిత్రానికి దర్శకత్వం డెక్కల నరేష్ గారు చాలా అద్భుతంగా, చాలా కష్టపడి, నిజంగా ఆయన కూడా మొదటిసారి డైరెక్టర్. ఎన్నో సినిమాలకి ఆయన అసిస్టెంట్గా వర్క్ చేశారు. కానీ ఈ సినిమా మీద ఎలా అయినా నాకు మంచి పేరు రావాలని వర్క్ చేశారండి. అలాగే పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా డిఓపిగా Vineet Arya and Farooq, and set department Eshwar, Appalareddy for makeup and all that, ఇలా వర్క్ చేశారండి అందరూ. యాక్టర్స్ కూడా మన విశాఖ వాస్తవ్యులు, కొంచెం ఎక్స్పీరియన్స్, సినిమాల్లో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా యాక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక కమెడియన్ క్యారెక్టర్స్గా జబర్దస్త్ సినిమాలో ఉన్నటువంటి అప్పారావు, రాపేట అప్పారావు గారు, సత్తిపండు, మరియు వాళ్ళ యొక్క టీంలోనే ఉన్నటువంటి మా బావగారు కోరుకొండ రంగారావు గారు, 2016 Guinness Book of World Record హోల్డర్గా ఉన్నటువంటి ఆయన కూడా కామెడీ సీన్స్ అన్ని చేశారు. సినిమాని అందరూ చాలా బాగా ఆదరించారండి. అలాగే కారడవుల్లో వెళ్ళి అలాంటి 100 సంవత్సరాల క్రితాన్ని ఉన్నటువంటి నేచురల్ హట్స్తో కూడినటువంటి తాండాలు అంటాం, గిరిజన తాండాలు, కొన్ని ప్రాంతాలకు వెళ్ళి దారులు కూడా సరిగా లేనటువంటి ప్లేసులకి వెళ్ళి అందులో ఉన్న మోడర్న్ ఐటమ్స్ని కొంచెం మేకప్ చేసి ఆ ఊర్లో షూటింగ్స్ చేయడం జరిగింది. ఈ నమోస్తుతే భారతమాత అనేటువంటి దేశభక్తి సినిమా పాటను మాత్రం హిమాలయాల్లో లేహ్ లదాఖ్, కులు మనాలి, రోహతంగ్ పాస్, హిమాచల్ ప్రదేశ్లో ఉన్న ప్లేసులకి వెళ్ళి అక్కడ సీతారామరాజు గారు తన మనోభావాల్ని పాట రూపంలో చూపించినట్టుగా చిత్రీకరించడం జరిగిందండి. ఇలాంటి సినిమాని నేను నిర్మించినందుకు జన్మజన్మలకి నేను దేవుడికి రుణపడి ఉన్నాను. నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి వాళ్ళకి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. నాకు జీవితంలో ఇది ఒక మంచి వరంగా భావించి సీతారామరాజు గారి యొక్క వేషాన్ని వేసినందుకే నేను చాలా అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కానీ ఇప్పుడు ఎందుకు తీయడం జరిగిందంటే, ఇప్పుడున్నటువంటి యువతరం ఎవరిని అడిగినా అల్లూరి సీతారామరాజు సినిమా చూసావా అని అడిగితే చూడలేదు అంకుల్ అంటున్నారు. కొన్ని స్టోరీ తెలుసా అంటే తెలియదు అంకుల్ అంటారు. అయితే మరి ఏమేమి తెలుసు మీకు సీతారామరాజు గారి గురించి అడిగితే ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడు, ఒక్క ముక్క మాత్రం చెప్పగలుగుతున్నారు. సరే, వీళ్ళకి ఈ స్టోరీ తెలియజేయాలంటే ఎలాగా, అంత మహానుభావుడు స్టోరీ ఒక సినిమా తీస్తే బాగుంటుంది కదా. ఈ సినిమా ఎప్పుడు కూడా నెవర్ ఎండింగ్ సినిమా. ప్రతి సంవత్సరం ఏదో ఒక occasion, Independence Day, Republic Day, Gandhi Jayanti, అన్ని అకేషన్స్లో కూడా తల్లిదండ్రులు ఎప్పుడు చూసే సినిమా ఎందుకు చూడాలి, ఈ సినిమా చూపించవచ్చు కదా అని అమెజాన్ ప్రైమో లేకపోతే ఇందులో ఓటీటీలో కనిపిస్తే టీవీలో మళ్ళా మళ్ళా చూసే అవకాశం ఉంటుంది. కృష్ణ గారి సినిమా చాలాసార్లు చూసాం కదా, ఇతను ఎవరో తీశాడు ఈ సినిమా అన్న చూద్దాం అనేటువంటి తలంపు కలగొచ్చు కదా అనేటువంటి.